ఎంత ఆస్తులు సంపాదించినప్పటికీ సమాజం కోసం ఎంతో కొంత ఖర్చు పెడుతూ సమాజ అభివృద్ధికి కృషి చేస్తూ ప్రతి ఒక్కరూ దాతృత్వాన్ని అలవర్చుకోవాలని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. అత్తిలి మండలం వరిఘేడు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో సుమారు 6 లక్షల వ్యయంతో గ్రామానికి చెందిన అడ్డాల కృష్ణారావు, అనంతలక్ష్మి దంపతుల కుమారులు నిర్మించిన కళావేదిక ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ పాల్గొని మాట్లాడారు. స్థానికంగా ఉంటూ విదేశాల్లో స్థిరపడినప్పటికీ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం స్థానికంగా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా కళావేదిక నిర్మించడం అభినందనీయమని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే దాతృత్వంలో గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు జన్మభూమి కార్యక్రమం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి గ్రామాల అభివృద్ధికి విశేష కృషి చేశారని గుర్తు చేశారు. ఆనాడు ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి జన్మభూమి కార్యక్రమానికి సహకారం అందించారని అన్నారు. అదే స్ఫూర్తితో తిరిగి చంద్రబాబు నాయుడు P4 విధానాన్ని అమలులోకి తీసుకువచ్చి దాతలను ప్రోత్సహిస్తున్నారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. విద్యా వ్యవస్థలో మంత్రి లోకేష్ అనేక సంస్కరణలు తీసుకువచ్చి ప్రతి మండలంలో మోడల్ స్కూల్స్ నిర్మించారని అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను సద్వినియోగం చేసుకుని తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో చదివేందుకు చొరవ చూపించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచే విధంగా తల్లిదండ్రుల కమిటీ, విద్యా కమిటీ సభ్యులు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
3,000 రూపాయలు. లీలా అనూష ఉండదు మైథిలి.
అనంతలక్ష్మి గారి జ్ఞాపకార్థం ఈ కళావేదిక నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షుడు వహించినటువంటి ప్రధానోపాధ్యాయులకు, వేదికను అలంకరించినటువంటి వరిఘేడు గ్రామ అలాగే అనంతలక్ష్మి గారి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారులు సంజీవ్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా కుమార్తె పద్మావతి గారు ఈ కళావేదిక నిర్మాణానికి ముందుకు వచ్చి దాదాపు 6 లక్షల రూపాయలతో దీన్ని నిర్మించడం చాలా సంతోషం. వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పాఠశాల గురించి ఆలోచించి ఎక్కడో స్థిరపడినప్పటికీ కూడా వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఇది ఇక్కడ పిల్లలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ పాఠశాలలో ఈ కళావేదికని నిర్మించడం చాలా సంతోషం, అభినందనీయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి దాతృత్వాన్ని అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కేవలం మనం ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళినా, ఎంత ఆస్తులు సంపాదించినా, ఎంత డబ్బు సంపాదించినా 10 మందికి సహాయపడే విధంగా ఈ సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇస్తే ఆ సంతృప్తి అనేది వేరేగా ఉంటుంది. సో అటువంటి సంతృప్తిని పొందే విధంగా ఈరోజు కృష్ణారావు గారి కుటుంబ సభ్యులు ముగ్గురు పిల్లలు కూడా ముందుకు వచ్చి ఇక్కడ ఈ వేదికను నిర్మించి వారు అందరికీ కూడా ఆదర్శంగా నిలిచారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి దాతృత్వాన్ని అలవర్చుకుని సమాజానికి తిరిగి ఇవ్వాలనేదే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధమైనటువంటి ఆలోచనతో గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమం ద్వారా ఇటువంటివన్నీ కూడా ప్రోత్సహించి ఎన్నో గ్రామాల అభివృద్ధికి పరుగులు పెట్టించినటువంటి పరిస్థితి. ఆ రోజు ఎంతోమంది దాతలు వచ్చి జన్మభూమి కార్యక్రమంలో పాలుపంచుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారు P4 కార్యక్రమం ద్వారా P4 విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు గతంలో 3 Pలు ఉండేవి, ప్రైవేటు, పబ్లిక్, ప్రైవేటు పార్ట్నర్షిప్తో. కానీ ఈరోజు దాన్ని పబ్లిక్, ప్రైవేట్ అదేవిధంగా పార్ట్నర్షిప్తో 4 Pలు, 1 పబ్లిక్, 2 ప్రైవేటు సంస్థలు, అలాగే 3 ఇండివిజువల్స్ పార్ట్నర్షిప్తో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఆలోచనతో P4 విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆ విధంగా సమాజానికి తిరిగి ఇచ్చి మన సమాజంలో ఉన్నటువంటి అనేక మంది జీవితాల్లో కొత్త వెలుగులు నింపే విధంగా వారి జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా ఈ కార్యక్రమాల ద్వారా ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ వరిఘేడు పాఠశాలలో ఇటువంటి కార్యక్రమం ద్వారా ఈరోజు కృష్ణారావు గారి కుటుంబ సభ్యులందరూ కూడా దీన్ని నిర్మించడం ఈ కళావేదికని చాలా సంతోషం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. అలాగే పిల్లలందరికీ కూడా ముఖ్యంగా లోకేష్ గారు విద్యాశాఖ మాత్యులుగా అనేక సంస్కరణల్ని తీసుకొచ్చి ఈరోజు ప్రతి మండలంలోనూ కూడా మోడల్ స్కూల్స్ని తీసుకురావడం జరిగింది. అంటే 1 to 5 classes ఉంటే ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క టీచర్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఆ విధంగా ప్రతి మండలంలోనూ కూడా గ్రామానికి ఒక మోడల్ స్కూల్ ఉండాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్స్లో కూడా ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటుగా పిల్లలకి యూనిఫామ్స్తో పాటు మధ్యాహ్న భోజన పథకాన్ని ఈరోజు మధ్యాహ్న భోజన పథకంలో కూడా సన్న బియ్యంతో భోజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంతో కానీ, అలాగే విద్యా కిట్లు కూడా ఒక క్వాలిటీ విద్యా కిట్లను ఇవ్వడం కూడా ఈరోజు ఎక్కడా కూడా రాజకీయ నాయకులు బొమ్మలు లేకుండా ఫోటోలు లేకుండా ఈరోజు దానికి మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం, అదేవిధంగా విద్యా కిట్లకి ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్స్ అని పెట్టడం, ఈరోజు గతంలో ప్రతి దాని మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్ గారు బొమ్మలు వేసుకున్నటువంటి పరిస్థితి, ప్రతి దాని మీద కూడా జగన్ అన్న అని పబ్లిసిటీ చేసుకునేవారు. ఈరోజు ఆ విధంగా కాకుండా ఒక విద్యార్థులకి మన జీవితాలను ప్రభావితం చేసేటటువంటి వ్యక్తుల పేర్లు పెట్టాలనే ఆలోచనతో ఈరోజు డొక్కా సీతమ్మ గారు, అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి వంటి వ్యక్తుల జీవితాలని తెలుసుకునే విధంగా పిల్లలకి వారికి స్ఫూర్తిగా నిలిచే విధంగా వారి పేర్లను పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా టీచర్ పేరెంట్ మీటింగ్స్ని కూడా పెట్టడం, అలాగే విద్యా కమిటీలను ఏర్పరచడం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి పని. ఆ విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలతో పాటుగా విద్యా వ్యవస్థని గాడిలో పెట్టే విధంగా, ఒక మంచి విద్యను అందించే విధంగా ఈరోజు అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. విద్యా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి సౌకర్యాలు ఈరోజు కొన్ని ప్రైవేటు పాఠశాలల్లో కూడా లేనటువంటి పరిస్థితి. ఆ విధంగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే ఇంకా సౌకర్యాలు బాగుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. ఈ విధంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాలను అందించుకునే విధంగా ప్రభుత్వ పాఠశాలలో కూడా పిల్లల్ని చదివించడానికి ఎటువంటి సంకోచం లేకుండా ఈరోజు తల్లిదండ్రులు కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. వరిఘేడు గ్రామంలో ఈరోజు ఇంత పెద్ద స్కూల్లో 100, 101 మంది ఉన్నారు. దాన్ని వచ్చే సంవత్సరం 200 మంది అయ్యే విధంగా ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులు, విద్యా కమిటీ మెంబర్స్ అందరూ కూడా కృషి చేయాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే గతంలో 230 మంది ఉండేవారు ఈ స్కూల్లో నాకు తెలిసి. ఈరోజు మరలా అందరూ కూడా ప్రైవేటు విద్యా సంస్థల పట్ల ఈరోజు ఆకర్షితులై కొంతమంది, అంటే గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి విధానాల వల్ల కానీ, ప్రభుత్వ పాఠశాలను మూసివేసినటువంటి విధానాల వల్ల కానీ ఆ రోజు పిల్లలందరినీ కూడా ఈరోజు తీసుకువెళ్ళడం జరిగింది. దాన్ని మనందరం కూడా మరలా ప్రభుత్వ పాఠశాలల్లో చేరే విధంగా ఇక్కడ విద్యా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు అందరూ కూడా ఈరోజు కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలను మనందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అలాగే ప్రజలందరినీ కూడా ఈరోజు ప్రభుత్వం అందిస్తున్నటువంటి విద్యా వ్యవస్థని ఈరోజు విద్యా వ్యవస్థలో భాగస్వాములు అయ్యే విధంగా మనందరం కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అడ్డాల కృష్ణారావు గారు, అనంతలక్ష్మి గారి కుటుంబ సభ్యులు ఆయన పేరు మీద